హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇంక ఈ వీడియో వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ చూపిస్తాను. చాలా సింపుల్గా ఉండిద్దండి, మరీ లెంత్గా అయితే ఉండదు. చాలా సింపుల్గా షూట్ చేశాను. లాస్ట్ వరకు చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ అయితే పాలు వేడి చేస్తున్నాను. మాకు అపార్ట్మెంటే కాబట్టి ఇంటి ముందు ముగ్గు వేసే పని చాలా తక్కువే ఉండిద్ది. వాచ్మెన్లు వచ్చి మొత్తం నీట్గా ఊడ్చేసి వెళ్ళిపోతారు. తర్వాత ఎవరి గుమ్మం ముందు వాళ్ళు కుంచితో తుడిచేసి చాక్పీస్తో ముగ్గు అయితే వేసుకుంటాము. ఇంక అందుకనే ఇంటి ముందు పని చాలా తక్కువే ఉండిద్ది అనమాట. నేను కూడా చాలా సింపుల్గా చాక్పీస్తో చిన్న ముగ్గు అయితే వేసేస్తాను. పాలు వేడి చేసిన తర్వాత పల్లీలు అయితే వేయించాను. పల్లీలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం పుట్నాలు వేశాను. కొబ్బరి ఉంది, వేయటం మర్చిపోయాను. సండే మనకి పండగ వచ్చింది కదా, ఇంట్లో కొబ్బరికాయ కొట్టాను. అలాగే గుడికి కూడా వెళ్ళొచ్చానని చెప్పా కదా. ఎక్కువ శాతం కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేస్తాను. ఇంక ఈరోజు ఆ పల్లీలు వేసి కొబ్బరి మర్చిపోయాను. ఇంకా టిఫిన్ అంటే ఈరోజు ఉప్మా చేసేసానండి. ఇంక ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏమీ స్టాక్ లేదు. ఇంకా ఏ రోజుకి ఆ రోజే పట్టేస్తానని చెప్తా కదా, మల్టీగ్రెయిన్ కాబట్టి ఎక్కువ స్టాక్ ఉండదనేసి ఏ పిండి లేదు. ఇంకా ఉప్మా అయితే తినేశారు. ప్రదీప్కి ప్రతిరోజు డ్రై ఫ్రూట్స్ ఇస్తుంటే పెద్దగా తింటలేదండి. బాదం పప్పు అయితే ముందు రోజు నైటే నానబెట్టేస్తాను. అవి మాత్రం చాలా బాగుంటాయి మార్నింగ్కి నానిపోయి. ఇంకా మిగతా డ్రై ఫ్రూట్స్ అయితే కూర్చొని అది కొంచెం అది కొంచెం తింటలేదనమాట. కాలేజీ నుంచి వచ్చిన తర్వాత ఇస్తుంటే సర్లే అనేసి పండు ఖర్జూరం కూడా తీసుకొచ్చి మొత్తం కలిపి మంచిగా డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే ప్రిపేర్ చేశాను. సూపర్ మార్కెట్కి వెళ్ళొచ్చాను. అక్కడ అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కలిపి ప్యాకింగ్ ఉందన్నమాట. మామూలుగా అయితే మనకు విడివిడిగా కూడా ఉంటాయి, కాకపోతే ఇంక అన్నీ కలిపిన డ్రై ఫ్రూట్స్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఖర్జూరాలు మాత్రం రెండు బా బాక్స్ ఉంటాయి మనకి, రెండు బాక్స్ తీసుకున్నాను. ఇంక దీంట్లో మనం బెల్లం కానీ హనీ అటువంటి ఏం అవసరం లేకుండా మంచిగా పండు ఖర్జూరంతోనే లడ్డు ప్రిపేర్ చేశాను. కొన్నిటికి మాత్రం నువ్వులు వేశాను, కొన్నిటికైతే నువ్వులు లేకుండా చేశానన్నమాట. ఈ పార్సిల్ ప్రదీప్ మాస్టర్కి అయితే ఒకటి ఆర్డర్ పెట్టాడు అమెజాన్లో. చూడటానికి స్మార్ట్ టీవీ వచ్చినట్టు ఉంది కదా ఈ పార్సిల్, కానీ దీంట్లో చాలా పెద్ద చీర ఉంది చూడండి.
రిలాక్స్ అవ్వటానికి చైర్ అనమాట. అసలు ఎంత బాగుందోనండి ఈ చైరు. సేమ్ మనకి జర్నీలో పుష్ బ్యాక్ సీటు లాగా సేమ్ అలానే ఉంది. నడువు నొప్పి ఉన్న వాళ్ళకి, బ్యాక్ పెయిన్, మెడ నొప్పి ఎటువంటి వాళ్ళైనా టీవీ చూడటానికి, లేకపోతే కొంచెంసేపు బయట నుంచి వచ్చిన తర్వాత మంచిగా రిలాక్స్ అవ్వటానికి భలే యూజ్ఫుల్ అయిద్ది. మళ్ళీ మనకు అవసరం లేనప్పుడు క్లోజ్ చేసి సేమ్ మనకి నార్మల్ చైర్ పక్కన పెట్టుకుంటాం కదా, అలా పెట్టేసుకోవచ్చు. స్కూల్లో వెళ్ళిన కాడి నుంచి అలా కుర్చీలో కూర్చొని ఉంటారు కదా, ఇంటికి వచ్చిన తర్వాత రిలాక్స్గా ఉండిద్దని ఇంకా ఈ చైర్ అయితే ఆర్డర్ పెట్టాడు ప్రదీప్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్రస్తుతానికైతే మేము అట్లా హాల్లో పెట్టాము. మాస్టర్ టీవీ చూస్తా రిలాక్స్ అవుతున్నారు. ఇంకా అలా బెడ్ మీద ఎంతసేపు అని పనుకుంటారు, స్కూల్లో ఎక్కువ గంటలు కూర్చొని వస్తారు కదా. ఇంకా పెద్దవాళ్ళే కాదు ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంత బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకైతే బాగా యూజ్ఫుల్ అయిద్ది. కూర్చున్న తర్వాత అట్లా ఒకేసారి పైకి లెగవలేరు కదా, లేచేటప్పుడు కూడా మనకి బ్యాక్ ఉన్నది మాత్రం అలా కొంచెం కొంచెం ముందుకి వచ్చి పైకి లెగుస్తారనమాట. అటువంటి వాళ్ళకైతే మంచిగా యూజ్ఫుల్ అయితే అయిద్ది. మనకి ఈ చైరు ఒకప్పుడు ఉండేది కదా, మడత కుర్చీ అంటూ ఉంటారు, ఆ మోడల్ అయితే కాదండి. అది మనం కూర్చున్నామంటే ఇంకా పెద్దవాళ్ళు లెగవటానికి కూడా ఇబ్బందిగా అనిపించిద్ది. ఇది అసలు ఆ చైర్ మోడల్ కాదు, మంచి రిలాక్స్గా ఉండిద్ది ఈ చైర్, చాలా బాగుంది. ఆన్లైన్లో చూసి చూస్తే బాగుందనిపించింది. మొత్తం మనకి డీటెయిల్స్ అన్నీ ఉంటాయి కదా. ఫైవ్ స్టార్కి ఫోర్ స్టార్ కూడా ఉంది. కాస్ట్ కూడా మంచి రీజనబుల్గా ఉంది. సర్లే అని ఆర్డర్ పెట్టి తీసుకొచ్చిన తర్వాత మాత్రం బాగా నచ్చింది చైర్ మాత్రం. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే మిల్ మేకర్ కర్రీ చేస్తున్నాను. మిల్ మేకర్ అలాగే టమాటాలు కూడా వేశాను. చాలా తక్కువ టమాటా వేసి మిల్ మేకర్ ఎక్కువ వేశాను. ప్రదీప్కి చాలా ఇష్టం, పిల్లలకైతే చాలా మంచిదండి, హై ప్రోటీన్ ఉండిద్ది. ఎక్కువ పన్నీరు, రాజ్మా ఇట్లా మిల్ మేకర్ కర్రీ చేసేసి పెడితే పిల్లలకి చాలా మంచిది. ఇంకా మిల్ మేకర్తో వెజ్ బిర్యానీ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, అది కూడా బాగుండిద్ది. ఓసారి నేను చట్నీ కూడా ప్రిపేర్ చేశాను, అసలు సేమ్ మనకి ఉసిరికాయ చట్నీ లాగా బాగుందన్నమాట. ఇంకా ఈ మిల్ మేకరు ఒక్క ఉల్లిపాయ వేశాను, టమాటాలు అయితే బాగా పండినవి రెండు వేశాను. దీంట్లో కొంచెం గ్రేవీలా రావటం కోసం ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి చాలా తక్కువ అన్నీ కలిపి పౌడర్లా చేసి వేశాను. బాగుంది మిల్ మేకర్ కర్రీ, రోటీలోకి కూడా బాగుండిద్ది.
మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా ములక్కాయ, సొరకాయ అవి తీసుకొస్తా కదా, తీసుకురాగానే సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఫ్రెష్గా ఉంటాయి. సొరకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది సాంబార్కి. చాలామంది అయితే ఇష్టపడరు. చాలామంది అయితే ఎక్కువ అన్ని రకాల వెజిటేబుల్స్ వేసి చేస్తూ ఉంటారు. నాకు కూడా బాగా ఇష్టం సాంబార్లో ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకుంటే. చాలా తక్కువ సాంబారు, ఎక్కువ వెజిటేబుల్స్ ముక్కలు అయితే వేసుకుంటాను రైస్లో, అంత ఇష్టం. మా వాళ్ళైతే క్యారెట్, ఉల్లిపాయ అవే తింటారు. ఇంకా నేనైతే దాంట్లో వేసిన సొరకాయ, టమాటా, వంకాయ అవి ఉంటే నేనే తినేస్తాను, నాకు బాగా ఇష్టం. మనకి సాంబార్లో పులుపులో అవి కూడా మంచిగా ఉడికిపోతాయి కదా, కొంచెం పుల్లగా ఉప్పు కారం పట్టేసి సాంబార్ ముక్కలు చాలా బాగుంటాయి. సాంబార్ పొడి అయితే చాలా వీడియోస్లో మీకు డీటెయిల్స్గా చూపించాను అనేసి ఇంకా ప్రత్యేకించి అయితే వీడియో షూట్ చేయలేదు. మనకి బయట దొరికే సాంబార్ పొడి కన్నా ఇట్లా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి సాంబారు. అరోమా కూడా బాగుండిద్దండి. ఇంకొకసారి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న సాంబార్ పొడి వేసుకున్నామంటే ఇంకా బయట టేస్ట్ అస్సలు నచ్చదనమాట. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న సాంబార్ పొడితో సాంబార్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంక ఇప్పుడు హాఫ్ డే స్కూల్ కదా, మాస్టర్ మధ్యాహ్నం వస్తూ ఇట్లా పప్పాయిలు అయితే తీసుకొచ్చారు. తోట ఉందంటండి, తోటకైతే వెళ్ళి తీసుకొచ్చారు. మనకి ఇక్కడ తీసుకోవాలనుకుంటే చాలా కాస్ట్ ఉంటాయి, కేజీ ఫిఫ్టీ సిక్స్టీ చెప్తారు. తోటలో అయితే చాలా తక్కువే పడిద్ది. స్కూల్కి వెళ్ళే దారిలో ఉందంట, వస్తూ వస్తూ తీసుకొని వచ్చారు. పది కేజీలు అయితే తీసుకున్నారు. మనకి ఒక్కొక్క కాయ రెండు మూడు కేజీలు ఉండిద్ది కదా, చాలా పెద్ద కాయలు. ఇంకా అసలు ఈ సమ్మర్లో ఈ ఫ్రూట్స్ తిన్నంత మంచిది ఇంకెక్కడా ఉండదు. మనకి ఈవినింగ్ టైంలో అయితే ఆయిల్ ఫుడ్ అటువంటివి తినటం కన్నా ఇలా ఫ్రూట్స్ కట్ చేసుకొని మనకు కానీ పిల్లలు కానీ తినేస్తే హెల్త్కి కూడా చాలా మంచిది. దాహం కూడా ఎక్కువ అనిపించదు ఈవినింగ్ టైంలో. ఇంకా మార్నింగ్ నేను డ్రై ఫ్రూట్స్ లడ్డు చేశానని చెప్పా కదా, ప్రదీప్ వచ్చిన తర్వాత తనకి తనకు కాలేజీ ఉంది కాబట్టి వచ్చేపాటికి ఫోర్ థర్టీ అయిపోయిద్ది. మాస్టర్ అంటే మధ్యాహ్నమే వచ్చేస్తారు. ప్రదీప్ వచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్ లడ్డు ఒకటి ఇచ్చాను. అది తినేలోపు నేను ఇట్లా బొప్పాయి పండు అయితే కట్ చేశాను. రెండు కాయలు అయితే చెట్టుకి పండిన కాయలే తీసుకొచ్చారు. చాలా తియ్యగా ఉన్నాయండి. చెట్టుకి అట్లా పండితే ఏ కాయైనా కూడా మంచి స్వీట్ వచ్చిద్ది. ఇంకా అన్నీ పండినవే తీసుకొస్తే మనకి స్టాక్ ఉండవు కదా. కొన్ని మాత్రం మూడు కాయల వరకు పచ్చివి తీసుకొచ్చారు. రెండు అయితే చెట్టుకే పండి బాగున్నాయి. అలాగని అసలు మెత్త మెత్తగా లేదు, ముక్క మనకి కొబ్బరి ముక్కలాగే ఉంది గట్టిగా, కానీ కాయ మాత్రం మంచిగా పండిందనమాట.
చక్కగా ఈ బొప్పాయి పళ్ళు ఇలా పీసులా కట్ చేసి పిల్లలకు ఫోర్క్ ఇచ్చేస్తే హ్యాపీగా తింటారు. మనకి ఎంత తిన్నా కూడా అస్సలు నష్టం ఉండదు, చాలా మంచిది. పిల్లలకైతే బ్లడ్ పట్టడానికి కూడా మంచిదండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ టైంలో మంచూరియా, నూడిల్స్ అటువంటివి కాకుండా చక్కగా ఇలా ఫ్రూట్స్ కట్ చేసి ఇవ్వండి, పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు. హెల్త్కి కూడా చాలా మంచిది.